తర్వాత అద్భుతమైనటువంటి
సార్ సూర్య గారు ఇలాగ వచ్చేయండి సార్.
గోపీనాథ్ గారు వెనక్కి రండి, వెనక్కి రండి, సరిపో.
సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల federation, Andhra Pradesh broadcast journalist association, Andhra Pradesh small and medium news papers association, ఈ మూడు యూనిట్లు కలిపి ఈరోజు మధురవాడ యూనిట్ ఆధ్వర్యంలో మనం కార్తీక మాసం ప్రతి ఏటా సాంప్రదాయబద్ధంగా శాస్త్రోక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నాం.
మళ్ళీ తర్వాత తిరిగి మధురవాడలో మళ్ళీ ఈ కార్యక్రమాన్ని మనం శివాజీ పార్క్ లో ఏర్పాటు చేసుకున్నాం. కంబాలకొండ అంతకు ముందు సంవత్సరం ముడసర్లలో కూడా ఏర్పాటు చేసుకున్నాం. మరి ఏడాది మధురవాడ మా ఆనంద్ గారు, అలాగే సాంబశివరావు గారు, బాలు గారు, వారి బృందం పేరు పేరున కూడా నాయుడు గారు, ఇంకా అలా అందరి పేర్లు కూడా అందరికీ కూడా సోదరులందరికీ కూడా సీనియర్లు ఉన్నారు, జూనియర్లు ఉన్నారు, అందరికీ కూడా వాళ్ళందరూ కూడా చక్కగా ఏర్పాటు చేశారు. మనందరం కూడా ఇవాళ ఉదయం నుంచి కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత లక్కీ డే, అలాగే మహిళలందరికీ కూడా చీరల పంపిణీ కార్యక్రమం, అలాగే విందు భోజనం, ఇవన్నీ కూడా లైన్గా ఉంటాయి. మరి మొన్ననే మనం దీపావళి జరుపుకున్నాం. ముందు దసరా ప్రార్థన వేడుకలు కూడా అల్లూరి శంకరపేటలో జరుపుకున్నాం. మరి ఈరోజు కార్యక్రమానికి మనం గౌరవ అతిథిగా సోదరులు మనందరికీ కూడా సుపరిచితులు నార్త్ ఏసీపీ అప్పలరాజు గారిని మనం ఆహ్వానించుకోవడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ క్లాప్ కొట్టాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మరి ఇద్దరు వైద్యులు సునీల్ మహాంతి గారు మనకి రెగ్యులర్గా ఆయన ఎప్పుడు మనం కార్యక్రమం మధురవాడలో పెట్టినా ఆయన వస్తారు. అలాగే మరొక డాక్టర్, ఆయుష్ డాక్టర్ సాయి గారు, అమన్ సాయి గారు, అలాగే టీడీపీ రాష్ట్ర నాయకులు ముల్లి లక్ష్మణరావు గారు, మరి మనందరికీ కూడా మార్గదర్శి, మన యూనియన్ని విశాఖపట్నంలో నడిపించే రథసారథి అర్పణ అధ్యక్షులు నారాయణ గారికి, కార్యదర్శి జి శ్రీనివాస్ గారికి, బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు ఈశ్వరరావు గారికి, కార్యదర్శి మదన్ గారికి, small and medium news papers association Jaganmohan గారికి, కార్యదర్శి శ్రీనివాస్ గారికి, వారి సభ్యులకు, వారి కుటుంబ సభ్యులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మన యూనియన్లు రెండు యూనియన్లకు కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు పొందిన రెండు యూనియన్లు కూడా మనవి. మరి గతంలో కూడా మూడింటికి గుర్తింపు వస్తే అందులో రెండు మనవే ఉన్నాయి. తిరిగి రెండు కూడా మనకి ఎప్పుడు కూడా రికగ్నైజేషన్ కలిగి ఉంటాయి. మనం జర్నలిస్టుల సంక్షేమంతో పాటు నిత్యం కూడా అవసరమైన పండుగలు, వినోద కార్యక్రమాలు, అలాగే విద్య, వైద్యం అన్నీ కూడా నిర్వహించుకుంటూ ముందుకెళ్తున్నాం. మరి వన సమారాధన హాజరైన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇదంతా ప్రసంగాల సమయం కాదు, మీరందరూ కూడా బాగా ఎంజాయ్ చేయాలని వచ్చారు పిక్నిక్కి. కాబట్టి ఎక్కువసేపు సభావేదిక లేకున్నా అతిథులను పంపించిన అనంతరం తిరిగి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అర్పణ అధ్యక్షులు నారాయణ గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
మనకి ప్రధానంగా సాంబశివరావు గారు, ఆనంద్ గారు వాళ్ళ టీం అంతా కూడా బాగా సహకరిస్తారు. అయితే సాంబశివరావు గారు వాళ్ళ ఫాదర్కి బాగోలేదు. ప్రస్తుతం ఆయన గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్ళ ఫాదర్ వెంటిలేటర్ మీద ఉన్నారు. ఇది మనకి చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ ఫాదరు వేగంగా రికవర్ అయ్యి అందరిలో కలవాలని ఈ సందర్భంగా మన అందరి తరఫున కూడా భగవంతుని ప్రార్థిస్తూ విజయవంతం చేసినందుకు ఆయన పాత్ర, ఆనంద్, మిగతా ఆయన టీం అంతా కూడా ఎంతో సహకరించారు. మనకు వచ్చిన మధ్యాహ్నం ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కూడా మన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం కూడా మన ఈ కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత లక్కీ డిప్ వంటి ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ప్రతి జర్నలిస్టు ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయాలనేదే మా మా తాలూకు ఆకాంక్ష. ఎందుకంటే రోజు అనేక పని ఒత్తిడితోటి ఇంటికి ఏ టైంకి వెళ్తారో తెలియదు, ఫ్యామిలీతో ఎలా గడుపుతారో తెలియదు. కనీసం ఏడాదికి రెండు మూడు సందర్భాల్లో మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తూ దీనికి మన పోలీసు వారు మిగతా.
సునీల్ మహంతి గారిని విషెస్ చెప్పండి.
ఈరోజు ఈ కార్యక్రమం చాలా ఆనందంగా ఉంది. చూ- చూస్తే అందరూ కళకళలాడుతున్నారు. ఇక్కడ ముఖ్య అతిథిగా వచ్చిన ఏసీపీ గారికి, ఈ కార్యక్రమం ఆ, ఇంత దీనిగా ఆ, నిర్వహిస్తున్న గంటల శ్రీనుబాబు గారికి, మిగిలిన సభ్యుల బృందానికి మరియు వాళ్ళ తాలూకా కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. సో ఇటువంటి కార్యక్రమం అనేది చాలా జర్నలిస్టులు అందరూ కూడా చాలా బిజీగా ఉంటారు ఎప్పుడూ కూడా. ఇటువంటి కార్యక్రమంలో వాళ్ళు కొంచెం సేద తీర్చుకోవడానికి చక్కటి వాతావరణంలో ఇది జరపడం అనేది చాలా ఆ, అందరికీ కూడా అభినందిస్తున్నాను. అయితే ఏంటంటే నేను ఒక ఒక చిన్న ఆ, సూచన ఇవ్వాలని జర్నలిస్టులందరికీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా కూడా సేఫ్ అవలంబించాలి. ముఖ్యంగా ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు అంటే road safety, traffic safety awareness ని మీరు కల్పించినట్లయితే ఎక్కువ మరణాలు జరగకుండా, ఫ్యాటల్ యాక్సిడెంట్లు జరగకుండా మనం కాపాడుకోగలం. మీరందరూ కూడా సేఫ్టీగా ఉండాలి, సేఫ్గా ఉండాలి. ఉంటేనే మీ ద్వారా సమాజానికి అందరికీ నిజాయితీగా మంచి ఇన్ఫర్మేషన్ ని ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
అంటే లక్ష్మణరావు గారిని కూడా మాట్లాడాల్సిన కోరుతున్నాను.
సభాధ్యక్షులు మా పెద్దన్నయ్య గణ శ్రీనుబాబు గారికి, ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ ముందు నేను మాట్లాడడం అంత బాగుండదేమో, ఎందుకంటే విజ్ఞులు చాలా రేపు ఏం జరుగుతుందో ఊహకందనే వార్తలు రాసి ప్రజల్ని ప్రోగ్రాం చేసే మంచి విజ్ఞానవంతులున్న వేదిక ఇది. ఈ వేదికలో మాట్లాడే అదృష్టం కల్పించినందుకు మా పెద్ద ఈవేళ ఎటువంటి ఆఫీసులైనా రాజకీయ నాయకులైనా మీ మార్గదర్శనంలో నడుస్తూ నడుస్తున్నారని.
మరి ఈరోజు మధురవాడ యూనిట్ ఆహ్వానం మేరకు ఆయనకి ఇక్కడికి విచ్చేశారు. మధురవాడ జర్నలిస్టులు అందరికీ కూడా మనల్ని ఎప్పటికీ కూడా ఏ సమస్య ఉన్నా మన ఏసీపీ గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. మీకు ఏ అవసరం ఉన్నా ఏసీపీ గారిని కలవచ్చు. అంతకే అవసరం అనుకుంటే మీరు మాకైనా చెప్పచ్చు, మాకు కూడా ఆయన బాగా తెలుసు. కాబట్టి మనందరం కూడా కలిసి సమాజ అభివృద్ధి కోసం పాటుపడుతున్న జర్నలిస్టులు, పోలీసులు అందరం కూడా ఒకటే పార్టీ కాబట్టి ఈరోజు మన కార్యక్రమానికి మనం గౌరవ అతిథిగా ఆహ్వానించుకున్నాం. అప్పలరాజు గారిని మాట్లాడవలసింది కోరుతున్నాం.
నా కార్యక్రమం అనగానే మన సోదరులు ఆనంద్ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేసిన వెంటనే నాకు కొద్ది పని ఉన్నది, వేగం వదిలేయాలి బ్రదర్ అంటే మీకు ఎందుకు హాఫ్ అన్ అవర్ అన్నారు. కానీ ఒకటిన్నర దాటిపోయింది. అయినా మిమ్మల్ని అందరిని చూసిన తర్వాత చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా సోదర సమానులు మన జాతీయ అధ్యక్షులు, మన బ్రాడ్కాస్టింగ్ ఏపీ అసోసియేషన్ జాతీయ అధ్యక్షులు మన గంటల సీనుబాబు బ్రదర్కి, అలాగే మిగతా నారాయణ గారికి, బాలు గారికి, ఆనంద్ గారికి, మిగతా మీ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన మన